వినాయకుని ప్రార్థన పద్యములు. తొండమునేకదంతము తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జెలను మెల్లని చూపులు మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్లనొజ్జయై యుండెడి పార్వతీతనయ ఓయి గణాధిప నీకు మృక్కెదన్. తొలుత నవిఘ్నమస్తనుచు ధూర్జటి నందన నీకు మృక్కెదన్. ఫలితము సేయుమయ్య నిను ప్రార్థన చేసెద ఏకదంత నా వలపలి చేతి ఘంటమున వాక్కుననెప్పుడు బాయకుండు మీ తలపున నిన్ను వేడెదను దైవగణాధిప లోకనాయక. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని దలచిన పనిగా తలచితినే హేరంబుని తలచితి నా విఘ్నములను తొలగించుటకున్. అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నాను బ్రాలు చిరకురసంబున్ నిటలాక్షున్ అగ్రసుతునకు పటుతరముగ విందు చేసి ప్రార్థింతుమదిన్.